ఏటీఎం సెంటర్ల వద్ద ఏటీఎం కార్డుతో డబ్బు తీసుకోవడం రాని వ్యక్తులను టార్గెట్గా చేసుకుని మోసం చేసి డబ్బు కాజేస్తున్న ఒక వ్యక్తిని కైకలూరు పోలీసులు అరెస్ట్ చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను ఏలూరులోని డీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రావణ్ కుమార్ తెలిపారు. కోనసీమ జిల్లా ఐ పోలవరం గ్రామానికి చెందిన పల్లా సురేంద్ర కుమార్ అలియాస్ సురేంద్ర అనే వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసై డబ్బుల కోసం మోసాలకు పాల్పడుతున్నాడు. ఏటీఎం సెంటర్ల నుంచి డబ్బు డ్రా చేసుకునేందుకు వచ్చే వృద్ధులను, సరిగ్గా కనిపించని వారిని టార్గెట్ చేసి వారు డబ్బులు డ్రా చేసే సమయంలో సహాయపడుతున్నట్లుగా నటించి వారి పిన్ నెంబర్ని తెలుసుకుని డబ్బు డ్రా చేసిన తర్వాత నకిలీ కార్డులను ఆ వృద్ధులకి ఇచ్చి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ ఏటీఎం కార్డులను ఉపయోగించి డబ్బులు డ్రా చేసి జల్సాలు చేస్తుంటాడు. కైకలూరు పోలీస్ స్టేషన్కి అందిన సమాచారం ప్రకారం కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు. నిందితునిపై అరవై కేసులకు పైగా నమోదై ఉన్నాయి.
ఈరోజు మనకి ఈ ఏటీఎం సెంటర్లో అనేది అందరికీ తెలుసు కాబట్టి ఏటీఎం సెంటర్లో వృద్ధుల్ని, అమాయకుల్ని, కొంత చదువురాని వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళ ఏటీఎం కార్డులను ఏమారుస్తూ వాళ్ళ యొక్క విలువైన డబ్బులు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఒరిజినల్ ఏటీఎం కార్డ్స్ తోటి పిన్ నెంబర్ తెలుసుకొని ఆ కార్డులతో పాటు వాళ్ళ యొక్క డబ్బులు డ్రా చేస్తున్న అపరిచిత వ్యక్తుల్ని ఈరోజు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా కైకలూరు ప్రాంతంలో గత నెల ఐదో తారీఖు నాడు ఒక వృద్ధుడు తన యొక్క ఏటీఎం కార్డుకి వెళ్ళినప్పుడు ఏటీఎం సెంటర్లోకి వెళ్ళంగానే ఏటీఎం కార్డుని ముద్దాయి అపరిచితుడు ఈ కార్డు సహాయం చేస్తానని నెపంతో కార్డు మార్చేసేసి అతని యొక్క సొమ్ముని కాజేసిన వైనంలో మన సిఐ గారు, ఎస్ఐ గారు, వాళ్ళ బృందం అందరూ కూడా కలిసి ఒక ప్రణాళిక ప్రకారం ఇతని మీద నిఘా పెట్టడం జరిగింది. ఒక ప్లాన్ చేసి మేము అందరం కూడా అందులో ఒక ఎప్పటికప్పుడు ఆ ఏటీఎం ఇతను వాడినప్పుడల్లా మెసేజ్ వచ్చేటట్టుగా పెట్టుకొని కొంత అతన్ని ఇచ్చేస్తూ చాకచక్యంగా అతన్ని మేము పట్టుకున్నాం. ఇతను పేరు వచ్చేసి తలకి పల్లా సురేంద్ర కుమార్ అలియాస్ సురేంద్ర. ఇతను సుమారు ఇప్పటికే ఒక అరవై కేసులు చేశాడు. అరవై మందిని చీట్ చేసి గతంలో కూడా అతను జైలుకి వెళ్ళి వచ్చాడు. ఈ క్రమంలో ఇతను పట్టుకొని విచారించగా ఇతను ఇప్పటి వరకు మాకు మా దగ్గర కైకలూరులో జరిగిన రెండు నేరాలు, అదేవిధంగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ఏలూరులో జరిగిన నేరం కూడా ఒప్పుదలం చేశాడు. దానిలో భాగంగా అతను వాడుతున్నటువంటి సిమ్ కార్డులు మరియు సుమారు ఎనభై ఆరు వేల రూపాయల అమౌంట్ కూడా ఇతని దగ్గర స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వృద్ధులు, అలానే అమాయకులు, ఆడవారు కొంతమంది అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు అపరిచిత వ్యక్తులకి పొరపాటును కూడా మీరు ఏటీఎం కార్డు ఇవ్వద్దు. మీకు ఏటీఎం వాడటం తెలవకపోతే కనుక మీ తెలిసిన వారైనా మీ అబ్బాయిని కానీ లేకపోతే తెలిసిన వాళ్ళు వారు మాత్రమే వాడమని కోరుతున్నాం. అదేవిధంగా చాలామంది కూడా ఏటీఎంలో మోసపోయిన తర్వాత ఫిర్యాదు ఇవ్వడానికి వెనకాడుతున్నారు. అట్లా ఏం వెనకాడొద్దు. మీకు కనుక సొమ్ములు పోయినట్లయితే కనుక వెంటనే మీకు సంబంధించిన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇందులో కొన్ని ఫిర్యాదులు అందలేదని తెలుస్తున్నాయి కాబట్టి మీ సొమ్ము ఎంతదైనా కానీ, అది వెయ్యి రూపాయలు అవ్వచ్చు, పదివేల రూపాయలు అవ్వచ్చు, ఇరవై వేల రూపాయలు ఎంతదైనా కానీ పోయిన వెంటనే మాకు సమాచారం ఇవ్వండి. ఇట్లాంటి అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండి ఈ సురేంద్ర లాంటి వ్యక్తుల్ని మనం పట్టుకోవటం అంత ఈజీ కాదు, చాలా కష్టపడితే కానీ ఇతను దొరకలేదు. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మా అంద మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఇట్లాంటి అపరిచితులకి కార్డులు ఇవ్వటం, ఆ విధంగా మీరు కార్డులు ఇచ్చిన తర్వాత మీ సొమ్ముని అపహరించుకునే విధానం కూడా చేపడుతున్నారు. అదేవిధంగా రీసెంట్గా మనం ఇదే ముదినేపల్లి తాలూ ముదినేపల్లిలో కూడా ఏటీఎం బద్దలు కొట్టి అది కూడా మేము ఫార్టీ ఎయిట్ అవర్స్లో చాకచక్యంగా అతన్ని సాంకేతిక ఆధారంగా కూడా మేము అతన్ని పట్టుకోవటం జరిగింది. అక్కడ లోకల్ వాసే చేశారు వాళ్ళు. కాబట్టి మీ అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అలానే బ్యాంకు అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఏటీఎంల దగ్గర ఖచ్చితంగా సెక్యూరిటీ గార్డుల్ని, అదేవిధంగా సీసీ కెమెరాలు సరైనవి కూడా పెట్టుకోవాలని కోరుకుంటూ మీ అందరికి కూడా ఈ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ ఏటీఎం కార్డు మాత్రం తెలియకుండా ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వవద్దు. మరియు అదేవిధంగా వాళ్ళకి పిన్ కోడ్ చెప్పొద్దు. వాళ్ళతో కనుక చేయిస్తే వాడు పిన్ను కూడా వాడు నోట్ చేసుకుంటాడు. అది అయిపోయిన తర్వాత మీ ఏమార్చి ఈ ఈ సిమ్ కార్డు మీకు వేరేది ఇచ్చి ఆడు ఒరిజినల్ సిమ్ కార్డు తోటి మీ దగ్గర ఉన్న సొమ్ముని అపహరిస్తాడు. కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.